పోరు కార్యక్రమం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అలయన్స్ గవర్నమెంట్ విద్యార్థుల్ని, యువకుల్ని, ముఖ్యంగా వాళ్ళ తల్లిదండ్రుల్ని ఏ స్థాయిలో మోసం చేస్తుందో ప్రజలందరికీ తెలియచేయటానికి నేడు అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. నేను అడుగుతా ఉన్నా, అందరూ ఇంకా తల్లికి వందనం ఇవ్వలేదు, ఫీజు రింబర్స్మెంట్ డబ్బులు ఇవ్వలేదు, నిరుద్యోగ భృతి ఇవ్వలేదు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. యాజ్ ఒక డాక్టర్గా గతంలో ఈ ప్రభుత్వంలో మంత్రిగా చేసి ఈ రాష్ట్రంలో ప్రతి జిల్లాలో కూడా ఒక మెడికల్ కాలేజ్ ఉంటే ప్రజలకు మంచి జరుగుతుంది అన్నటువంటి ఆలోచనల్ని the then Chief Minister Shri YS Jaganmohan Reddy గారితో షేర్ చేసుకున్నటువంటి వ్యక్తిగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం ప్రతి జిల్లాలో ఒక మెడికల్ కాలేజ్ మంజూరు చేసి ఐదుటిని కంప్లీట్ చేసి ఒక టైం షెడ్యూల్ 24లో ఇన్ని కాలేజ్, 25లో ఇన్ని కాలేజ్, 26లో ఇన్ని కాలేజీలు పెట్టుకుని పనులు శరవేగంగా జరుగుతున్నటువంటి సమయంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అలయన్స్ గవర్నమెంట్ లో మా దగ్గర డబ్బులు లేవు, మేము నిర్మాణం చేయలేమని చెప్పి 10 మెడికల్ కాలేజీలు ప్రైవేట్కి ఇచ్చేస్తామనడం అత్యంత దారుణమైనటువంటి విషయం అని నేను భావిస్తాను. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మీరు అమరావతి నిర్మాణం చేస్తున్నామన్నారు, 67,000 కోట్లతో టెండర్లు పిలుస్తున్నామన్నారు. ఓ 40,000 కోట్లు ఆల్రెడీ ఇప్పటికే అప్పులు తెచ్చారు. కేంద్ర ప్రభుత్వం గ్రాంట్లు ఇస్తుందని చెప్తా ఉన్నారు. ఏమండి, మెడికల్ కాలేజీలు కట్టడానికి కేంద్ర ప్రభుత్వం గ్రాంట్లు ఇవ్వడం లేదా? మీరు ఎందుకు మెడికల్ కాలేజీల నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం గ్రాంట్లు ఎందుకు మీరు తీసుకోరు? ఓ 4,000 కోట్లు పెడితే ఆ 10-11 మెడికల్ కాలేజీలు కూడా పూర్తి అయిపోయేటటువంటి పరిస్థితి. ఓ 4,000 కోట్లు ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం పెట్టడానికి మీ కష్టం, మీ దగ్గర డబ్బులు లేవు, మీ దగ్గర బడ్జెట్ లేదు. మీ సొంత మనుషులకి, మీ సొంత సామాజిక వర్గానికి, మీ సొంత పార్టీ మనుషులకి కేటాయించుకోవడానికి, లేకపోతే వాళ్ళ అభివృద్ధి కోసం అని చెప్పి 67,000 కోట్లు పెట్టి మీరు ఓ నగరాన్ని నిర్మించాలని మీరు ప్లాన్ చేస్తా ఉన్నారు. ఏమిటి దారుణం, నాకు అర్థం కాదు. మా ఉత్తరాంధ్ర ముఖ్యమైనటువంటి నగరం విశాఖపట్నాన్ని అయితే ఎలాగో మర్చిపోయారు మీరు. విశాఖపట్నంలో జరగాల్సిన పనులు సైతం ఆపేసి ఆ నిధులు మీరు మళ్లించుకుంటా ఉన్నారు. కనీసం పేద ప్రజలకు అవసరమైనటువంటి మెడికల్ కాలేజీల నిర్మాణానికి డబ్బులు లేవన్నటువంటి మాట ఏమిటా మాట, ఏమిటా గవర్నెన్స్, ఏంటో అంత పెడసరి మాటలు ఆ వైద్య శాఖ మంత్రి, ముఖ్యమంత్రి గారు. 4,000 కోట్లు పెట్టడానికి మీకు కష్టమండి? 60-70 వేల కోట్లతో మీరు రోడ్లు, బిల్డింగ్లు, బొలేరోలు పెట్టుకోవడానికి మీకు డబ్బులు ఉన్నాయి. ఎంత ఆవేదన ఇది! ప్రజలందరూ దీన్ని గమనించాలా? రాష్ట్ర ప్రభుత్వం ఒకసారి పునరాలోచించాలా? మీ హయాంలో 14 సంవత్సరాల హయాంలో ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీ పెట్టనటువంటి దుస్థితి నుంచి మీరు బయటపడాలని నేను ఈ సందర్భంగా చంద్రబాబు గారికి హితవు పలుకుతా ఉన్నాను. ఇది ఒక గొప్ప అవకాశం మీకు. ఖచ్చితంగా మీరు వాటిని ప్రభుత్వ ఆధ్వర్యంలోనే నిర్మాణం చేసి ప్రజలకు అంకితం చేయాల్సినటువంటి అవసరాన్ని చంద్రబాబు గారికి అయితే నేను ఈ సందర్భంగా గుర్తు చేయదలుచుకున్నాను.